నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. తిరువూరు పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే కోలికపూడి శ్రీనివాస్ ఇద్దరు టీడీపీ కార్యకర్తల మధ్య నిన్న జరిగిన కొట్లాట చిల్లపల్లి రామకృష్ణ అనే టీడీపీ కార్యకర్తలపై దాడికి యత్నించిన అదే పార్టీకి చెందిన కందిమల్ల సాయి సుమిత్, పానుగంటి వెంకట్ మరో నలుగురు వ్యక్తులు తనపై దాడి నుంచి తప్పించుకునే యత్నంలో సాయి సుమిత్ పై సీసాతో గాయపరిచిన రామకృష్ణ. సాయి సుమిత్ ఫిర్యాదు మేరకు 307 కేసు నమోదు చేసిన పోలీసులు. రామకృష్ణ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఉదయం తల్లి రాఘవమ్మ, సోదరి వరలక్ష్మిలను స్టేషన్ కు తీసుకువచ్చిన పోలీసులు రాత్రి 9 గంటలు దాటిన తర్వాత కూడా రామకృష్ణ తల్లి సోదరుని స్టేషన్ లోనే ఉంచడంపై మండిపడ్డ ఎమ్మెల్యే కొలికపూడి. అసలు రామకృష్ణ ఇంటిపై దాడికి వచ్చిన సాయి సుమిత్ దాడికి యత్నించిన వారిని విడిచిపెట్టి ఆత్మరక్షణ కోసం దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు కట్టడం అమానుషమన్నారు. దాడి జరిగితే కేసులు నమోదు చేయాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కానీ సాయి సుమిత్ వెనుక కొందరు ఉండి ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణపై ఒత్తిడి తెచ్చి అన్యాయంగా అక్రమ కేసులు బనాయించడం దారుణం. తిరువూరు పోలీసులే గంజాయి అమ్మకాలకు కొమ్ము కాస్తున్నారని ఇది సరైన విధానం కాదన్నారు ఎమ్మెల్యే కొలికపూడి. గంజాయి విక్రయించాలంటూ తమ కుమారుణ్ణి ప్రోత్సహిస్తూనే అక్రమ కేసుల్లో బనాయించారని ఎమ్మెల్యే ముందర వాపోయిన ఓ బాధిత తండ్రి. రామకృష్ణపై దాడి చేసిన వారిని స్టేషన్ కు పిలిపించాలని, అంతవరకు కదిలేది లేదని స్టేషన్లోనే కూర్చున్న ఎమ్మెల్యే కొలికపూడి. గత నెల రోజుల క్రితం ఇదే రామకృష్ణపై గంజాయి బ్యాచ్ దాడి చేస్తే ఇంతవరకు చర్యలు లేవన్నారు.
దాటేశారు అది ఇదని అన్నారు. మేము దాటేయలేదు.
మీకు తెలుసు, మేము వచ్చారు ఇన్ఫర్మేషన్ తెలుసు, మీకు మాకు ఎలా తెలిసింది సార్?
మాకు ఇన్ఫర్మేషన్ తెలుసు అంటారు. మాకు తెలియదండి, నిజంగా చెబుతున్నాము. అసలు ఫోన్ మా తమ్ముడు వచ్చి బండి ఎక్కింది తెలియదు, వచ్చేది తెలియదు. వీళ్ళు మాకు తెలియకుండా ఇది అయిపోయింది. మరి మా అబ్బాయి ఎటు వెళ్ళాడో మరి ఏంటో తెలియదు. ఈ సంగతి చెప్పమని అన్నా. అంటే మీ అబ్బాయి ఎటు వెళ్ళాడో తెలియకపోతే మాకెందుకులే కానీ మీ ఇద్దరు రాండి అన్నారు ఫస్ట్. తర్వాత మళ్ళీ కాసేపు ఉన్నాక వీళ్ళు తీసుకొని మళ్ళీ కాసేపు ఫోన్ ఇస్తే మీ ఇద్దరు వెళ్ళండి.
అక్కడికి మళ్ళీ వస్తుందేమో అని ఇంటి దగ్గర కాపలా
మళ్ళీ ఇంటి దగ్గర కాపలా పెట్టారు. కాపలా పెడితే మళ్ళీ ఒక ముగ్గురు ఉన్నారు అక్కడ. ముగ్గురుండి 11:30 11:30 తీసుకొని వచ్చారు.